టాలీవుడ్ అగ్ర కథానాయకుడు, man of masses young tiger NTR, Bollywood star hero Hrithik Roshan కలయికలో రూపుదిద్దుకున్న సినిమా వార్ 2. ఈ చిత్రం విడుదలై 24 గంటలు కావస్తున్న నేపథ్యంలో కలెక్షన్ల సునామీ సృష్టిస్తూ ఉంది. యష్ రాజ్ ఫిలిమ్స్ పై స్పై యూనివర్స్లో భాగంగా ఈ చిత్రాన్ని ఆదిత్య చోప్రా గారు భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. అయితే ఈ సినిమాలో భాగంగా వార్ 2 మూవీ మొదలైన అరగంట తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు ఎంట్రీ ఇస్తారట. అయితే ఫస్ట్ హాఫ్ షాట్లోనే ఎంట్రీ ఇచ్చే హృతిక్ రోషన్ ఇంట్రడక్షన్ సీన్ కంటే అరగంట తర్వాత వచ్చే ఎన్టీఆర్ ఇంట్రో సీన్ అదిరిపోయిందట థియేటర్లో. ఎన్టీఆర్ కోసం సైతాన్ అంటూ స్పెషల్గా సాంగ్ కూడా కంపోజ్ చేశారు. అలాగే తెలుగు రాష్ట్రంలో తారక్ ఉన్న యంగ్ టైగర్ బిరుదుకి న్యాయం చేసేలా tiger roaring background score add చేశారు. అంతేకాదు, కథలో కూడా ఎన్టీఆర్ రోల్కే అధిక ప్రాధాన్యం దక్కింది. క్లైమాక్స్లో కూడా ఎన్టీఆర్ని అసలైన హీరోగా మార్చారు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ గారు. నిజానికి ఎన్టీఆర్కు ఉన్న స్క్రీన్ ప్రజెన్స్, యాక్టింగ్ని వాడుకొని ఉంటే ఇంకా బాగా చూపించొచ్చు. అయితే అయాన్ ముఖర్జీ మాత్రం మొదటి నుంచి క్లైమాక్స్ వరకు కేవలం యాంగ్రీ ఫేస్తోనే తారక్ని చూపించాడు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగానే ఆయనలోని యాక్టింగ్ స్కిల్ని సరిగ్గా వాడుకోలేకపోయాడు. అయితే క్యారెక్టర్ పరంగా ఎక్కడ కూడా తక్కువ చేయలేదు యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని. ఈ సినిమా విడుదలైనప్పటి నుంచి కూడా థియేటర్ల వద్ద హౌస్ఫుల్ బోర్డులు పెట్టడమే కాకుండా కలెక్షన్ల పరంగా కూడా సునామీ సృష్టిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కానీ ఎన్టీఆర్ నామస్మరణ వినిపిస్తుంది. ఈ యొక్క మూవీని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా యంగ్ టైగర్ ఎన్టీఆర్ యాక్టింగ్ బాగుందని, బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు మొదటి సినిమా సక్సెస్ఫుల్గా సాగిందని, 100 కోట్ల క్లబ్లోకి కూడా మొదటి రోజే చేరిపోయిందని సందర్భంగా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క బాబాయ్ అయినటువంటి నందమూరి బాలకృష్ణ గారు కొద్దిసేపటి క్రితం ఈ యొక్క సినిమాను వీక్షించడమే జరిగిందట. అయితే వీక్షించడమే కాకుండా థియేటర్ నుంచి బయటకు వస్తున్న విజువల్స్, అదేవిధంగా థియేటర్లో బాలయ్య బాబు చేసిన ఆ సందడి అంతా ఇంత కాదు. వార్ 2 సినిమా చూస్తూ తను చేసిన సందడితోటి అభిమానులంతా కూడా సందడిలో మునిగిపోయారు. ఇక బాబాయ్ బాలయ్య గారు ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ప్రశంసల వర్షం కురిపించారు. నటన అనేది నందమూరి కుటుంబంలోనే ఉందని, అది ఎవరికైనా వర్తిస్తుందని సందర్భంగా చెప్పడం.